కరిష్యే. యజ్ఞోపవేదార్థం ప్రతోపాం సర్వే. అందరూ దండం పెట్టుకునే యజ్ఞోపవేదానికి అనండి ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే పురస్తాద్ ఆయుష్య అగ్రజం యజ్ఞోపవేదం బలమస్తు తేజః యజ్ఞోపవే పునరాచనే కరిష్యమాన బ్రహ్మభూర్భువస్సువరహం అక్షంతలు వేసుకుని తరేవర్ధం సదంత దేవతరావరం చంద్రవరం దేవాం ధ్యానం దేవతక్షేమే. పూజా ద్రవ్యాన్ని మాట్లాడుతున్న సార్. పూజా ద్రవ్యాన్ని ఆత్మానం గణపతి కూడా ఆత్మానం సంప్రోక్ష తర్వాత మీ పైన కలుపుకోండి. అపవిత్ర పవిత్ర వా సర్వస్నానకవైస్మైత పునరే ఉత్తిష్టంత భూతవిశాచేరే భూపాలక మవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే పునరాచనే. అన్నింటికి చక్కెర నైవేద్యం పెట్టాలి. చక్కెర అఖండ కూడా ధరించే ఆహారం భోజనం దేవాయ కదన్నర వృందో అస్యాధ్యర గ్రీష్మ యజ్ఞ సరద్రవే సప్ పడిపోయిందనుకోండి. గ్రీష్మ యజ్ఞ సరద్రవే సప్తాశ్వ త్రిసప్త సమినకృత దేవాయ జ్వతంతమా బ్రహ్మభూర్భువస్వరహం యజ్ఞ.
దేవుని
బృహస్పతి ప్రసూదాస్థామం చంద్రం అసహ. ఒక్కటి చదవండి ఎవరన్నా. బాగాసేపు ఎవరు మీరే అయ్యగారే బాగాసేపు ఎవరు. సోనాపాన మీ పేరు సార్ చేతులు అనుకోండి. నామం సుఖమైన నామం సుధాపాన సమమే రామనామం రంజిల్లడి తారక నామం రఘుకులారి సోము నివాసం రూపమి రూపం శుభం వైన నామం సుఖమైన నామం సుధాపాన సమమే రామనామం ఆ సుధాపాన సమమే రామనామం. ఇంకొకటి ఎవరు? నవధాన్యాలు మనం ఏం చేస్తాం? మట్టిలో కలిపి అక్కడ పెడతాం సూర్యుడు
పాడేటోళ్ళని బావ.
వివరించనే తెలుపనా కరిరాజవదన కైలాస సదన కాపాడరా పావన. పార్వతి చేసింది ఒక పిండి బొమ్మ, ప్రాణము పోసేను పరమేశి బ్రహ్మ. పార్వతి చేసింది ఒక పిండి బొమ్మ, ప్రాణము పోసేను పరమేశి బ్రహ్మ. నిన్ను గన్న తల్లి సురకల్పవల్లి, నిన్ను గన్న తల్లి సురకల్పవల్లి, మురిసింది రాదేవరా. కరిరాజవదన కైలాస సదన కాపాడరా పావన. స్నానము చేయంగా నిన్ను కావలుంచా.
యవై బ్రహ్మద బ్రహ్మాజ ఆయుర్నామస్య ఆశీర్వచనం.
Like, share and subscribe.